Model solar village అని గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ పెద్దలకు అందరికీ మరియు వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. అయితే ఇవాళ solar విషయంలో గతంలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు చుట్టుముట్టు మన గ్రామాలలో ఎవరైతే స్లాబ్ ఇల్లు ఉన్నాయో ఆ ఇళ్ళ మీద ఫిట్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మన గౌరవనీయులు special chief secretary Naveen Mittal sir ఉన్నాడు. మా అందరి తరపు నుంచి ఒక కోరిక ఉంది సార్. అయితే kodangalలో బండల కప్పుల ఇల్లు చాలా ఉన్నాయి సార్. ఆ బండల కప్పుల ఇళ్లకు ఇలా ఇందిరమ్మ గృహాల కింద ఐదు లక్షల పైన ఇస్తున్నాము. అట్లా కాకుండా ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలు ఇచ్చి వాళ్ళు స్లాబ్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అన్ని విలేజ్లలో, అన్ని గ్రామాలలో solar అనేది పాసిబుల్ సార్. ఎందుకంటే మొన్న మేము ఎలక్షన్లో తిరిగినాం, చాలా గ్రామాలలో అన్ని జాగాల్లో చెప్పినాం సార్, solar వస్తుంది కానీ మనకు బండల కాపులో ఉన్న సమస్య ఒకటి ఉంది కాబట్టి ఆ సమస్యను మీరు మీ ద్వారా గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి వినియోగింపజేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ solar కు ఎలిజిబుల్ సార్ అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇవాళ మీకు అందరికీ తెలుసు, ఏ గ్రామంలో పోయినా current తీగలు ఎగరబడి current స్తంభాల ప్రాబ్లం, ఏడో పోతే మళ్ళా వీధి లైట్ల గురించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ అటువంటిది మనం అందరం ఆ solar మన ఇండ్ల పైన ఫిట్ చేసుకుంటే రేపటి రేపటి నుంచి మనకి గ్రామంలో మళ్ళీ current వాళ్ళ సమస్యలు చాలా తీరుతాయి. ఎందుకంటే ఎక్కడ పోయినా, ఏ సందులో పోయినా, ఏ రోడ్ల పోటీ పోయినా చాలా మటుకు ఎలక్ట్రికల్ పోల్స్ అన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి కొన్ని జాగాల్లో. దాని నుంచి కింద చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి అందరికీ చాలా ఇదే ఉంటుంది, ఎందుకంటే భయం ఉంటుంది. ఆ స్తంభంకు వైర్ వెళ్ళింది, స్తంభం కింద కరెంటుకు తీగలు వెళ్ళినాయి. ఈ సమస్యలన్నీ ఈ solar ద్వారా నివృత్తి చెందుతాయి. అలాగే ఇలా రైతులు చాలామంది ఎక్కడ పోయినా పాపం చేనుల కాడ పోయి అర్ధరాత్రి మోటార్లు వేసి అదేసి పాము కాటుకు, వైర్ల current షాకుకు చాలామంది బలవుతున్నారు. మళ్ళా ఎలా solar పంపుల సెట్లు ఇస్తే ఆ solar పంపు సెట్లు ప్రతి ఒక్క రైతు కరెక్ట్ పద్ధతిలో వాడుకుంటే అటువంటి భయం కూడా లేకుండా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నా. ఇలా మీరు గ్రామస్తులు ఇలా సదస్సుకు వచ్చిండ్రు, మీరందరూ మళ్ళీ గ్రామాలకు వెళ్ళి ఈ solar మీద ఇక్కడ చెప్పిన విషయాలు మీ గ్రామంలో ఉన్న రైతులకు, లబ్ధిదారులకు, ఇళ్ళకు అందరికీ అవగాహన చేకూరుస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ప్రభుత్వం మన గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్కో మరియు ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ ద్వారా ఒక బృహత్తరమైన పథకాన్ని ప్రజలందరికీ అందించాలని నిర్ణయించింది. ఈ పథకంలో భాగంగా ముందుగా ఒక ఎనభై ఒక్క గ్రామాల్ని సెలెక్ట్ చేసింది. ఈ ఎనభై ఒక్క గ్రామాల్లో ఉన్న ప్రజలకి గృహజ్యోతి వినియోగదారులకు రూఫ్ టాప్ మీద రెండు కిలోవాట్ల సిస్టమ్ మరియు మన వ్యవసాయ వినియోగదారులకు seven point five kilowatt system పెట్టాలని నిర్ణయించింది. మనకి దాదాపుగా ఈ పథకంలో టోటల్ ఎనభై ఒక్క గ్రామాల్ని డిసైడ్ చేశారు. ఈ ఎనభై ఒక్క గ్రామాల్లో నలభై వేల నాలుగు వందల నలభై మూడు గృహాలు మరియు పదహారు వేల ఎనిమిది వందల ఐదు పంపు సెట్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి రెండు కిలోవాట్ల చొప్పున పెడితే మొత్తం గృహాల మీద ఎనభై మెగావాట్లు మరియు వ్యవసాయానికి నూట ఇరవై ఆరు మెగావాట్లు జరుగుతుంది. ఈ పథకం యొక్క మొత్తం ఖర్చు పదమూడు వందల ఎనభై కోట్లు. మనకి గృహజ్యోతి కన్జ్యూమర్స్కి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ప్రభుత్వం ఉచితంగా ఇవ్వబడుతుంది. అందరికీ మనందరికీ జీరో బిల్లు వస్తుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు పెట్టిన టూ కిలోవాట్ సిస్టమ్ ద్వారా మనము రెండు వందల నలభై యూనిట్లు జనరేట్ చేస్తాం. రెండు వందల నలభై యూనిట్లు అంటే మనకి ఉచితంగా వచ్చేదానికంటే నలభై యూనిట్లు ఎక్కువ. అదే రకంగా మనకి పొలాల్లో దాదాపు ఫైవ్ హెచ్పి పంపులు ఉంటాయి. ఈ ఫైవ్ హెచ్పి పంపులకి త్రీ పాయింట్ ఎయిట్ నుంచి మూడు పాయింట్ ఎనిమిది నుంచి నాలుగు కిలోవాట్ల వరకు మనకి లోడ్ అవసరం ఉంటుంది. కానీ దీనికి మనం సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్స్ పెడుతున్నాం, అంటే దాదాపు ఎనభై శాతం అధికంగా పెడుతున్నాం. అది కూడా పొలాల్లో మామూలుగా solar సిస్టమ్ చాలా లో లెవెల్లో పెడతాం. మీకు ఇంటి పైన పెట్టిన సిస్టమ్ చూస్తే అర్థమవుతుంది. కానీ మన ముఖ్యమంత్రి గారు పొలాల్లో minimum eight feet eight feet హైట్లో మినిమం పెట్టమని మా అందరికీ దిశానిర్దేశం చేశారు. దీనివల్ల మనకి ఎండ నుంచి వర్షం నుంచి మనకి ఒక షెల్టర్ లభిస్తుంది. మనము కావాల్సిన పనిముట్లు దాని కింద పెట్టుకోవచ్చు. మనం మధ్యాహ్నం టైంలో దాని కింద కూర్చొని భోజనం చేయొచ్చు. ఇంత దూరం ప్రభుత్వము పెద్దలు ఆలోచించారు కాబట్టి ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నారు. మనకి రెండు వందల నలభై రెండు కోట్లతో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరుగుతుంది. ఇందులో ఐదు వేల ఏడు వందల యాభై రూఫ్ టాప్ సిస్టమ్స్, మూడు వేల మూడు వందల పదమూడు రూఫ్ టాప్ సిస్టమ్స్ ఉన్నాయి. వికారాబాద్ మండలంలో మొత్తం ముప్పై నాలుగు గ్రామాలని కవర్ చేస్తున్నాము మరియు మొమిన్పేటని కవర్ చేస్తున్నాము. ఇప్పుడు టూ కిలోవాట్ సిస్టమ్ ద్వారా మనం నెలకు రెండు వందల యాభై యూనిట్లు వేసుకుంటే సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల ఎనభై యూనిట్లు ఉత్పత్తి అవుతాయి. ఇది మినిమం మనం యావరేజ్గా ఉత్పత్తి చేసేటట్టు క్యాలిక్యులేట్ చేసిన ఫిగర్. దీనికి మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. దీని మీద కొంచెం దుమ్ము పడకుండా రెండు రోజులకు ఒకసారి దాన్ని ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తే, లేకపోతే రెండు మూడు మగ్స్ వాటర్ దాని మీద పోస్తే సరిపోతుంది. అంతకంటే మీరు ఏం చేయనవసరం లేదు. మరియు దీని జీవితకాలం మినిమం అంటే కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ ఇళ్ల మీద రెండు వందల నలభై యూనిట్లకు గాను మనకి ప్రభుత్వం భరోసాని కల్పిస్తుంది. అంటే మీకు రెండు వందల నలభై యూనిట్లు దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పాటు ఉచితంగా వచ్చినట్టే. ఇప్పుడు దాంట్లో మనము సపోజ్ రెండు వందల నలభై యూనిట్లలో మనము వంద యూనిట్లు వాడుకుంటాం. మిగిలిన నలభై వన్ నూట నలభై యూనిట్లు ఏమవుతాయి? అవన్నీ మనము current లైన్లోకి పంపించవచ్చు. మిగిలిన నూట నలభై యూనిట్లు మనకు పంపిస్తే ఒక్కొక్క యూనిట్కి ఇంత ధర అని కట్టి మన డిస్కమ్ మనకు చెల్లిస్తుంది. ఇప్పటి వరకు మనము బిల్లులు కట్టాం current కి, తర్వాత జీరో బిల్లు, మనమేమీ కట్టలేదు. ఇప్పుడేమవుతుంది? రిటర్న్ మనకే డబ్బులు వస్తున్నాయి. సో దీన్ని బట్టి ఇది ఎంత మంచి పథకమో మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇక వ్యవసాయ కనెక్షన్ల విషయానికి వస్తే మనకి seven point five kilowatt system పెడతారు. దానివల్ల మనకి solar అవర్స్లో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మనము దాదాపు ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు మనం పంట వేసుకుంటాం, మిగిలిందంతా ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ ఉన్న టైంలో మొత్తం ఎంతైతే జనరేషన్ ఉందో అది గ్రిడ్కి వెళ్తుంది. తర్వాత మనం పంప్ సెట్ వాడుకునే టైంలో కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్స్ అంటే మనము నాలుగు కిలోవాట్లు వాడతాం, మిగిలింది మనకి గ్రిడ్కి వెళ్ళిపోతుంది. ఇది మన దేశంలోనే ఎక్కడా లేదు. పంపు సెట్ వాడుకోగా మిగిలింది సైమల్టేనియస్గా పంపు నడుస్తున్నప్పుడే గ్రిడ్కి వెళ్ళిపోవడం అనేది మనకి దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై వేల వరకు ఒక్కొక్క పంపు సెట్కి మనకి ఆదాయం లభిస్తుంది.
మాట్లాడే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న అడుగుతా. current లేకుండా ఒక్కరోజు మనం బతకగలుగుతామా? current లేకుండా ఒక్కరోజైనా మనం గడిపించగలుగుతామా? చేయలేపండి. మన జీవితం ఇప్పుడు మొత్తం current మీద ఆధారపడి అయిపోయింది. ఎంతమంది జేబులో మొబైల్ ఫోన్ ఉంది? అందరి జేబులో ఉంది. ప్రతిరోజు దాన్ని ఛార్జ్ చేసుకోవాలంటే current కావాలి. మనం వ్యవసాయం చేయాలంటే current కావాలి, ఇంట్లో ఉండాలంటే current కావాలి. రాబోయే రోజుల్లో మన పెట్రోల్ డీజిల్ బండ్లు కూడా అన్నీ current మీదనే నడుస్తాయి. సో ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ మనకు మన జీవనంలో ఆక్సిజన్ ఎంత ఉపయోగమో, ఆక్సిజన్ తర్వాత ఏమైనా లేనిది మనం బతకలేమంటే అది ఈరోజు current. అవునా కాదా?
కానీ మనం ఇంకోటి ఆలోచించాలి, ఈ current ఎక్కడి నుంచి వస్తుంది, current ఎక్కడ తయారవుతుంది, current ఎక్కడ ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ప్రస్తుతము మనం వాడే కరెంటులో ఎనభై శాతం current బొగ్గుని కాల్చడంతో తయారవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది? బొగ్గు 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 కాలుస్తే దాంతో వచ్చే హీట్తోని ఈ current తయారవుతుంది. కానీ ప్రతిరోజు మనం current మీద మనం డిపెండెన్సీ, మనం ఎంత డిపెండ్ అవుతున్నామో అది పెరిగిపోతుంది. గత వందల సంవత్సరాల నుంచి తయారైన బొగ్గు ఖతమైపోతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు మనం బొగ్గు మీద డిపెండ్ అవుతామో మనకు తెలియదు. అవసరం అయితే పెరుగు పెరుగుతున్నాయి, బొగ్గు ఏమో తగ్గుతుంది. అదేవిధంగా బొగ్గు కాలుస్తే మన ఎన్వైర్న్మెంట్లో కాలుష్యం చాలా తయారవుతుంది. ఆ కాలుష్యంతో మనకు చాలా రోగాలు వస్తున్నాయి. ఒక బొగ్గు ప్లాంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళ లంగ్స్లో కానీ వాళ్ళ బాడీలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఇంకా ఇంకా బొగ్గు ప్లాంట్లు పెట్టుకుంటే ఈ సమస్యకి పరిష్కారం కాదు. ఒకవైపు current మీద మనం డిపెండెన్సీ అంటే మనం డిపెండ్ ఎక్కువ అవుతున్నాం, ఇంకోవైపు బొగ్గు నుంచి current తయారు చేయలేము. సో ఇలాంటి నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం సౌర విద్యుత్తుని అంటే solar పవర్ని ప్రమోట్ చేయడానికి చాలా చర్యలు తీసుకున్నది. దాంట్లో భాగంగా ఆదర్శంగా కొన్ని గ్రామాల్లో కొన్ని ప్లేసెస్లో మనమే solar పవర్ ప్లాంట్స్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో మొదటి మొదటిసారిగా మన ఆనరబుల్ సీఎం గారి సొంత ఊరు కొండారెడ్డిపల్లిని ఒక ఆదర్శంగా ప్రతి ఇంటి పైన solar పెట్టడం జరిగింది. ఆ solar పెట్టడం వల్ల ఆ గ్రామమే ఒక జనరేషన్ ప్లాంట్గా తయారైంది. అంటే ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి నుంచి జనరేట్ అవుతున్న, ఉత్పత్తి అవుతున్న కరెంట్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కొంటుంది. అంటే ఇన్ని రోజులు మీరందరూ current కన్జ్యూమ్ చేసే వాళ్ళుగా ఉన్నారు, కానీ ఈ solar పవర్ ప్లాంట్స్ మీ రూఫ్ టాప్ మీద పెట్టుకుంటే లేదా మీ పొలంలో పెట్టుకుంటే మీరే current ఉత్పత్తి చేసే వాళ్ళుగా తయారవుతారు. అప్పుడు మీకు అవసరం ఉన్నంత వరకు విద్యుత్ మీరు వాడుకోవచ్చు. దాని తర్వాత ఎక్సెస్గా జనరేట్ అయిన విద్యుత్తుని మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కొని దానికి ప్రతి యూనిట్ చొప్పున మీకు ప్రతి నెల ఆదాయం వచ్చేటట్టు కూడా ఈ స్కీమ్ని తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం నుంచి ఉచ్- రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం. అవునా కాదా? అందరికి వస్తుందా? ఉచితమైన విద్యుత్ గృహజ్యోతి పేరుకొని అందరికి వస్తుంది, అందరికి వస్తుంది. అంటే ఇన్ని రోజులు మీరు వాడిన విద్యుత్కి డబ్బులు కట్టినారు. ఇప్పుడు వరకు లాస్ట్ రెండు సంవత్సరాల్లో రెండు వందల యూనిట్ల వరకు వాడిన విద్యుత్ని ఉచితంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ solar పవర్ ప్లాంట్లు పెట్టి మీరు వాడుకున్నంత విద్యుత్ మీరు వాడుకుంటారు. దాని తర్వాత అడిషనల్గా వాడుకున్న విద్యుత్ని ప్రభుత్వం తరపు నుంచి మీకు అడిషనల్గా ఉత్పత్తి ఇన్కమ్ కూడా జనరేట్ చేయబోతున్నాం. సో దయచేసి ఇక్కడ కోరేది ఏంటంటే, మా టీంలు ఆల్రెడీ ఇక్కడ దిగినాయి, మా ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ దిగినారు. వాళ్ళకు సహకరించి మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని తొందరగా ఎలాంటి ప్రశ్న లేకుండా, ఆలోచన లేకుండా అది పెట్టుకోండి. పెట్టుకోనికి వాళ్ళు సహకరించండి. వాళ్ళు ఉచితంగా ఈ ముప్పై నాలుగు గ్రామాల్లో దాదాపు నూట యాభై కోట్ల పైన అయ్యే ఖర్చుని మన ప్రభుత్వం ఉచితంగా మనందరికీ ఇవ్వడం అనేది డిసైడ్ చేశారు. ఇంతకుముందు చెప్పినట్లు మన భారతదేశంలో చిన్న చిన్న గ్రామాలు ఆదర్శ solar గ్రామాలుగా తయారైనాయి. కానీ kodangal అనేది మొదటి ఆదర్శ మండలంగా మనం తయారు చేయబోతున్నాం. సో దాంతోపాటు ప్రతి ఇంటికి రెండు కిలోవాట్ల యూనిట్ solar పవర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో దాదాపు ప్రతి నెల రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై యూనిట్లు మీరు ఉత్పత్తి చేస్తారు. అంటే ఇప్పుడు వరకు గృహజ్యోతిలో ఇచ్చినది రెండు వందల యూనిట్లు, రెండు వందల ఒక యూనిట్ ఖర్చు వాడినా కూడా మీరు మొత్తం బిల్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి అలా కాదు, మీరే రెండు వందల యాభై యూనిట్ల వరకు నలభై నలభై యూనిట్ల వరకు మీరు జనరేట్ చేస్తారు. దాంట్లో మీరు వాడేది ఎంత? నూట యాభై, నూట ఇరవై, నూట డెబ్బై యూనిట్లు అలా వాడతారు. మీరు వాడినాక అడిషనల్గా మీరు ఏది మనకి ఇచ్చినా అది దానికి మేము కొనుగోలు చేస్తాము. మీకు రెగ్యులర్గా ఒక పర్మనెంట్ ఆదాయంగా ఇది తయారుంటుంది. ముఖ్యంగా ఈ solar ప్యానల్ దాని లైఫ్ ఇరవై ఐదు సంవత్సరాలు. మీరు మంచిగా చూసుకుంటే ముప్పై సంవత్సరాల వరకు కూడా దాన్ని దాంతో మీరు మీ current తయారు చేసుకోవచ్చు. దీంతో పాటు ఇది ఒక స్కీమ్, రూఫ్ టాప్ solar. రెండో స్కీమ్లో ప్రతి వ్యవసాయ పంపుకి seven point five kilowatt solar pump కూడా ఇవ్వడానికి ఈ స్కీమ్లో పెట్టారు.
మనకు వ్యవసాయం చేసేది ఆరు నెలలు మాత్రమే. ఆరు నెలలు మనం వాడేది ఫైవ్ హెచ్పి పంప్ మాత్రమే. ఫైవ్ హెచ్పి పంప్కి కావాల్సింది three point eight kilowatt solar panel సరిపోతుంది. కానీ అలా కాకుండా ప్రతి రైతుకి అడిషనల్గా ఆదాయం అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు రైతుకి వ్యవసాయం చేసుకుంటూ ప్రతి నెల అదనంగా ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో మీకు కావాల్సిన త్రీ పాయింట్ ఎయిట్ కిలోవాట్ ఉంటే కాదు, దానికి డబుల్ చేయమని seven point five kilowatt solar panel అందరికీ ఇవ్వాల్సిగా ఈ స్కీమ్లో పెట్టారు. అది కూడా కేవలం ఆరు నెలలే మీరు వాడతారు. మిగతా ఆరు నెలలు మీరు ఖాళీగా current జనరేట్ చేసి మన రాష్ట్ర డిస్కామ్స్కి అందిస్తారు. దాంతో ప్రతి రైతుకి ప్రతి కనెక్షన్కి దాదాపు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఆదాయం ఈ అగ్రికల్చర్ solar కాన్సెప్ట్తోని మీకు వస్తుంది. అదేవిధంగా ప్రతి